శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. SIMHEE APARAJITA మహామంత్రాలయానికి స్వాగతం. మనలో చాలామంది అనేక రకాల సాధనలు చేస్తూ ఉంటారు. అయితే సాధన గ్రహించినటువంటి తొలి రోజుల్లో మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన్ని గురువుగా భావించి ఆయనకి శిష్యరికం చేసో లేకపోతే ఆయన్ని ప్రార్థించో ఆయన ద్వారా ఒక మంత్రాన్ని గ్రహించిన తర్వాత ఆ మంత్రగ్రహణ చేయడానికి పూర్వం ఆ మంత్రం మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు గ్రహించి సాధన చేస్తున్న కొన్ని రోజుల తర్వాత బలహీనపడుతూ ఉంటాయి. ఇది మనలో చాలామందికి జరుగుతుంది. మంత్రం గ్రహించడానికి ముందు ఉన్నటువంటి ఔత్సుకత, ఈ మంత్రాన్ని చాలా ప్రేరణ చెయ్యాలి, చాలా శ్రద్ధగా చెయ్యాలి అని చెప్పేసి మంత్రగ్రహణ చేస్తారు. చేసిన కొద్ది రోజుల్లోనే అది బలహీనపడుతూ ఉంటుంది. దాని మీద నమ్మకం సన్నగిలుతూ ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శ్రద్ధ లోపిస్తూ ఉంటుంది. నేను జపానికి కూర్చుంటున్నానండి, జపానికి కూర్చునేదాకా నేను చాలా బాగుంటాను, కూర్చున్నాక ఆవలింతలు వస్తూ ఉంటాయి, లేకపోతే కొంచెం సమయం అయిన తర్వాత జపం పూర్తి చేసేయాలనిపిస్తుంది, ఎక్కువ శ్రద్ధ కలగట్లేదు, ఆసక్తి కలగట్లేదు, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. దానికి సంబంధించి మనం ఏ మంత్ర జపం చేస్తున్నప్పటికీ, మనం ఏ మార్గంలో ఉన్నప్పటికీ కూడా మనం చేసేటువంటి జపం మీద శ్రద్ధ కలగడానికి సులభమైన ఒక మార్గాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇక మనం మంత్రగ్రహణ చేసినప్పుడు మంత్రం మీద ఎంత శ్రద్ధ ఉందో అదే శ్రద్ధని ఎప్పటికీ కూడా కొనసాగిస్తూ ఉండాలి. మంత్రం అనేది కర్మ మీద ఆధారపడి ఉంటుంది. అది మనం గ్రహించడం, సాధన చేయడం, ఎంతకాలం సాధన చేస్తాం అనేది కూడా కర్మ మీదే ఆధారపడి ఉంటుంది. కర్మ మనకి సహకరిస్తే కనుక యోగ్యుడైన గురువు దగ్గర మంత్రగ్రహణ చేస్తాం. మన కర్మ మనకి స్థిరత్వాన్ని ఇవ్వదు. కొద్ది రోజులే ఓ గురువు దగ్గర శిష్యరికం చేసి ఇంకో గురువు దగ్గరికి వెళ్ళి ఇంకో మంత్రగ్రహణ చెయ్యాలని, లేదా ఇక ఈ సాధనలు ఇవి ఏవైతే ఉన్నాయో వీటి మీద ఆసక్తిని పూర్తిగా కోల్పోవడం, అనేక మంది గురువుల దగ్గర వెళ్ళి మంత్రగ్రహణ చేయడం, ఇలాంటి వాటిని ప్రోత్సహించేది మన కర్మ అన్నమాట. మంత్రగ్రహణ యోగ కర్మల మీద ఆధారపడి ఉంటుంది. శాస్త్రంలోకి ప్రవేశించడానికి యోగం యొక్క సహకారం కావాలి. మనం ఎంత స్థాయిలో దాన్ని ప్రేరణ చేస్తున్నాం, ఎలా సాధన చేస్తున్నాం అనేది మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. కర్మ అంటే కేవలం ఇహంలో చేసే కర్మని కాదు, గతం నుంచి మనకి ప్రాప్తించినటువంటి కర్మ ఏదైతే ఉందో దాని ప్రభావం చేతనే సాధన కుంటిపడడం లేదా సాధన సజావుగా సాగడం అనేవి ఆధారపడి ఉంటాయి.
మనం ఏ సాధన చేస్తున్నా ఆ సాధనకు సంబంధించి గురువుగారు చెప్తారు, ఈ దేవతకి ఈ సమయం ప్రీతిపాత్రం అని. మనకి 6 ఋతువులు ఎలాగైతే ఉంటాయో ఒక రోజుని 6 ఋతువుల కింద, అంటే 6 భాగాల కింద చేసి ఒక్కో భాగాన్ని ఒక్కో తత్వం కలిగినటువంటి మంత్రాలకి ఆపాదిస్తారు. సుమారుగా బ్రాహ్మీ సమయాన్ని తీసుకుంటే శుద్ధ విద్యా సంప్రదాయం అంతా కూడా బ్రాహ్మీ సమయంలో 3:30 దాటిన తర్వాత ఉదయ భాగంలో సూర్యోదయం దాకా మధ్యస్థంగా ఉండేటువంటి సమయం అంతా కూడా శుద్ధ విద్యలకు చాలా బాగుంటుంది. అలాగే తామస విద్యలు, చతుర్థ విద్యలు వీటన్నిటికీ కూడా రాత్రి 9 గంటల తర్వాత 12, 1 గంట వరకు మధ్యస్థంగా ఉండేటువంటి సమయం సహకరిస్తుంది. ఇలాగా రోజుని విభజిస్తారు. మనకి గురువుగారు చెప్తారు మనం ఏ సమయంలో సాధన చెయ్యాలి ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా అనేది. ముందు మనం అది తెలుసుకోవాలి. బాల అనే మంత్రగ్రహణ మనం చేస్తే కనుక ఉదయ భాగంలో తెల్లవారుజామున 3:30 లగాయతు సూర్యోదయం దాకా, అంటే ఇది బ్రాహ్మీ సమయం అని చెప్పుకున్నాం కదా, ఈ సమయంలో సాధన చేస్తే చేసేటువంటి వ్యక్తికి శ్రద్ధ తగ్గే అవకాశం ఉండదు. దానితో పాటుగా గొప్ప వర్చస్సును కలగజేస్తుంది బాల. బాల సాధన శ్రీక్రమంలో తొలి విద్య అయినప్పటికీ కూడా మహాగణపతి చెప్పుకున్న తర్వాత స్త్రీమూర్తులకు సంబంధించినటువంటి విద్య ప్రారంభ దశలో బాలను చెప్తారన్నమాట. బాల చెప్పుకున్న తర్వాతే స్త్రీమూర్తులకు, స్త్రీ శక్తులకి సంబంధించినటువంటి ఏ మంత్రాన్నైనా మనం శ్రీక్రమంలో గ్రహించడానికి అర్హులం అవుతాం. అందుచేతనే క్రమంలోకి మనం ప్రారంభం అయిన తర్వాత మొదట మహాగణపతి, తర్వాత బాలమంత్రాలు చెప్పుకోవాలి. చెప్పుకున్న ప్రతి మంత్రానికి ఒక సమయాన్ని కేటాయిస్తారు, ఫలానా సమయం అని. ఇందాక బాలకి తెల్లవారుజామున అని చెప్పాను కదా, అలాగే మహాగణపతికి కూడా తెల్లవారుజామున. శుద్ధ విద్యలు ఏవైనప్పటికీ కూడా తెల్లవారుజామున బ్రాహ్మీ సమయం చాలా పట్టునిస్తుంది. తామసమైన విద్యలన్నింటికీ కూడా సూర్యాస్తమనం తర్వాత అర్ధరాత్రి మధ్యస్థంగా ఉండేటువంటి సమయం అంతా కూడా బలాన్ని ఇస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే మనం సాధనా క్రమంలో కొనసాగుతున్నప్పుడు మొట్టమొదట మన ఆలోచన స్థిరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ, ఎలాంటి పదార్థాలు తినాలి, ఎలాంటి పదార్థాలు వర్జించాలి అనేది మంత్రగ్రహణ సమయంలో కానీ, తరువాత గురువుగారితో ఉండేటువంటి చనువు వల్ల మనం గురువుగారిని అడిగి తెలుసుకోవాలి. తెలుసుకుని తద్వారా మన ఆహార నియంత్రణ, మనం ఎలాంటి పదార్థాలు తీసుకోవాలో అలాంటి పదార్థాలే తీసుకోవాలి. శరీరానికి సుఖాన్నిచ్చేటువంటి వనరులని సాధనా సమయంలో వర్జించమంటాడు. ఒకసారి శరీరానికి సుఖం అలవాటు పడితే మరలా మరలా అదే కోరుకుంటూ ఉంటుంది. దీని మీద శ్రద్ధ తగ్గిపోతుంది. చాలామంది దీక్షాకాలంలో క్షౌరకర్మ చేయించుకోరు, ఇక నఖాలు, ఈ గోర్లు కత్తిరించడం లాంటివి చేయరు. దీనికి కారణం ఏమిటంటే ఆ సమయాన్ని కూడా నీ సౌందర్యానికి వెచ్చించకయ్యా, ఆ సమయం కూడా నువ్వు సాధన కోసం వెచ్చించుకోండి. అంతేగాని రోజులో మనం ఒక గంట జపం చేసి మిగిలిన రోజంతా ఎలాగైనా కాలక్షేపం చేస్తూ మనం జుట్టు కత్తిరించుకోకుండా ఉన్నాను, గోర్లు తీయకుండా ఉన్నానంటే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. తపస్సు చేసేటువంటి వారు, యోగులు, వీరందరూ కూడా శరీరానికి సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. అందుచేతనే ఈ జుట్టు కత్తిరించుకోవడం కానీ గోర్లు తీయడం లాంటివి చేసేవారు కాదు. ఇక మనం లౌకికంగా సాధారణమైన జీవన విధానంలో ఉన్నవాళ్ళం. ఇలాంటి జీవన విధానంలో ఉన్నటువంటి వారు నిత్యం సాధన చేసేటువంటి సమయానికి పూర్వం, అది తెల్లవారుజామునైనా పర్వాలేదు, రాత్రి భాగంలోనైనా పర్వాలేదు, కొంత పసుపుని, అంటే కొద్దిగా అనమాట, ఎక్కువ కాదు, ఒక చిటికెడు పసుపు గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకుని స్వీకరించాలి. ఇది నిత్యం స్వీకరించాలి. శరీరంలో అంటే సముద్రానికి ఆటుపోట్లు అంటారు కదా, అలాగే శరీరంలో కూడా తాపం అలాగే పెరుగుతూ తగ్గుతూ ఉంటుందన్నమాట. దాని నియంత్రణకి పసుపు సహకరిస్తుంది. చాలామంది దీక్షలు చేసేటప్పుడు అన్న పదార్థం హవిస్సు రూపంలో తింటారు. అంటే బియ్యాన్ని నేతిలో వేయించి దానిని మళ్ళీ గంజి వార్చకుండా వండుకుంటారు, అత్తేసరు అంటారు కదా, అలా వండుకుంటారు. అదే సందర్భంలో అందులో 2 చిటికెళ్ళు పసుపు వేసుకుని ఆ పదార్థంలో వారు పాలు కానీ మజ్జిగ కానీ వేసుకుని దాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఇవి తీవ్రమైన దీక్షలు చాలా పట్టుగా చేసేటువంటి మహావిద్యాక్రమాలు ఉంటాయి కదా, వాటిల్లో ఈ నియమాలన్నీ చెప్తారు. ఇవన్నీ కాదండి, మామూలుగా నిజ జీవితంలో నేను ఏదో మహాగణపతి మంత్రం చెప్పుకున్నాను, నాకు శ్రద్ధ కలగట్లేదు, సాధన మాత్రం చెయ్యాలని నా ఆకాంక్ష, దీనికి ఏదైనా ఉపయోగపడేటువంటి విషయం చెప్పండి అని అడిగితే, మీకు ఇందాక చెప్పాను, మనం ఏ సమయంలో సాధన చేసినా సరే ముందుగా గురువుగారు మనకు సమయాన్ని సూచిస్తారు, ఫలానా సమయంలో చేయవయ్యాలి, దానికి ప్రాధాన్యతనివ్వాలి. ఆ సమయంలో ఖచ్చితంగా గురువాక్య పాలన చేయాలి. గురువుగారు ఏదైతే సూచించారో నివేదనలు కావచ్చు, ఆరాధనా విధానం కావచ్చు, దానిని అలాగే ఆచరించాలి. ఇలా కాకుండా ఎవరో మధ్యస్థంగా ఎవరో చెప్పారండి, అవి కాకుండా ఇవి పెట్టమన్నారండి, నేను ఈ ద్రవ్యాలు పెడతానంటే అది తప్పు అన్నమాట. ఇక ముఖ్యంగా ఆహార నియంత్రణ చేసేటప్పుడు దీక్షాకాలంలో ఉన్నప్పుడు 4 పదార్థాలు వర్జించమన్నాడు. ఉల్లి, వెల్లుల్లి, ములక్కాడ, అల్లం. ఈ 4 కూడా శరీరాన్ని తీవ్రంగా ప్రేరణకు గురి చేస్తాయి. తద్వారా మనం దేని మీదైతే శ్రద్ధ పెడతామో ఆ సమయంలో తాప ప్రభావం కలిగి ఆ శ్రద్ధకి భంగం కలుగుతుందన్నమాట. అందుచేతను ఈ 4 పదార్థాలు శరీరాన్ని తీవ్రంగా ప్రేరణకు గురి చేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని వర్జించమన్నారు.
మనకి సూచించిన సమయంలో చక్కగా మనం సాధన చేయాలి. ఆసనం మనం వేసుకుని కూర్చుంటాం కదా, ఎప్పుడు కూడా నేల మీద కూర్చుని జపం చేయకూడదు. ఆసనం వేసుకుని కూర్చుంటాం. ఈ ఆసనం వేసుకుని కూర్చున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఈ వెనక భాగం అంతా ఆసనం మీద పెట్టుకుని కాళ్ళు కింద పెట్టుకుంటూ ఉంటారు. మన శరీరాంగాల్లో ఏది కూడా నేలకి తాకకూడదు అన్నమాట. మన శరీరాంగాలంటే కాళ్ళు, వెనక భాగం, ఇవన్నీ కూడా ఆసనం మీదే అమరి ఉండాలి తప్ప ఆసనాన్ని దాటి కిందకి రాకూడదు. ఆసనం పట్టు కలిగిందే ఉండాలి. ఏదో ఒక వస్త్రం వేసుకుని దాని మీద కూర్చుని సాధన చేయమని ఎక్కడా చెప్పబడి లేదు. మహాగణపతి సాధన లగాయతు పంచదశి, షోడశి మహావిద్యాక్రమాలు ఏం చేసినప్పటికీ కూడా ఒక్కో ఆసనం ఆ జపానికి సంబంధించి, ఆ మంత్రానికి సంబంధించి ఫలానా ఆసనాన్ని వినియోగించుకోవయ్యా అని చెప్తారు. ఇవన్నీ మనం గురువు గారిని అడగాలి, ఎలాంటి ఆసనం ఉపయోగించాలండి, ఎలా చేయాలండి అని అడిగితే వారు చెప్తారు. దాన్ని బట్టి మనం వాటిని పాటించాలి. అన్నిటికీ కూడా జపానికేమో రుద్రాక్షమాలండి, కూర్చుందుకేమో కూర్మాసనం అండి, ఇలా చెప్పడానికి ఏం లేదు. మనం సాధన కోసం ఉపయోగించే ఆయా వనరులు వాటి ప్రభావాన్ని చూపిస్తాయి తప్పించి ఆ సాధనకి సరితూగేటువంటి ఫలితాన్ని ఇవ్వలేవు అవి. అందుచేతనే గురువు గారిని అడిగి ఏది మనం వినియోగించుకోమన్నారో జపమాల, జప సమయంలో ధరించేటువంటి ధారణామాల, ఈ జపమాల ఏదైతే ఉందో దాన్ని భద్రపరుచుకునేటువంటి సంచి, దాన్ని గోముఖం అంటూ ఉంటారు ఆ సంచి. దానితో పాటుగా మనం ధరించాల్సిన ఈ మంత్రానికి సంబంధించి జప సమయంలో ధరించాల్సిన వస్త్రవర్ణం, ఏ రంగు బట్టను ధరించాలి అనేది కూడా గురువుగారిని అడిగి తెలుసుకోవాలి. ఇవన్నీ మాకు తెలుసండి, గురువుగారు అన్ని వివరంగా చెప్పారు. ఇక సాధనలో ఇవన్నీ చేస్తున్నా కూడా మాకు శ్రద్ధ కలగట్లేదు అంటే కనుక ఒకే ఒక్క మార్గం గుర్తుపెట్టుకోండి. మీరు ఆహార నియంత్రణ చేసి చక్కగా గురువుగారు సూచించిన విధంగా కూడా చేస్తున్నా ఎక్కువసేపు జపం సాగట్లేదు అంటే ఆ జప నిర్వర్తన కోసం ప్రతిరోజు జపానికి పూర్వం ఒక ముహూర్తకాలం ఐం ఈ బీజాన్ని స్మరణ చేయండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఐం అంటే ఐం అనే బీజాన్ని తదేకంగా జపం చేయండి. ఇది మానసికంగా చేసుకోవచ్చు, మీకు వినిపించే విధంగా కూడా చేసుకోవచ్చు. మొత్తం అందరికీ వినిపించేలాగా మనం జపం చేయక్కర్లేదు. దాన్ని ఒకటి పైకి కొంచెం మీకు మాత్రమే వినిపించేలా ఎందుకు చేయమంటారంటే, మానసికంగా చేసేటువంటి ఐం అనే జపం ఉందనుకోండి, కొద్ది సమయం అయ్యేటప్పటికీ అది ఎటో వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆలోచన అక్కడి నుంచి కుటుంబం మీదకి లేకపోతే ఆసక్తి కలిగిన అంశాల మీదకి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం మానసికంగా జపం చేయాలంటే చాలా స్థితప్రజ్ఞులమై ఉండాలి. ఆ దశకి వెళ్ళాలంటే మొట్టమొదట కాస్త మనకు వినిపించేలాగే జపం చేసుకోవాలి. ఐం ఈ బీజాన్ని ప్రతిరోజు మనం జపం చేయడానికి ముందు ఒక ముహూర్తకాలం జపం చేసినట్లయితే, ఎలాగా మనకి వినిపించే విధంగా జపం చేసుకున్నట్లయితే మనం చేసేటువంటి జప సాధన ఏదైతే ఉందో దాని మీద ఖచ్చితంగా ఆసక్తి నెమ్మది నెమ్మదిగా కలుగుతుంది. ఈవేళ జపం చేసేసి నాకు పెద్ద మార్పు కలగలేదని రెండో రోజున అనకూడదు. కాస్త సమయం దానికి ఇవ్వాలి. మనం ఈ బీజాన్ని మన శరీరానికి అనేక పర్యాయాలు మనం ఈ బీజాన్ని ఉచ్చరిస్తూ ఉంటే మనం కూర్చున్నటువంటి మన ప్రదేశం కావచ్చు, మన శరీర తత్వం కావచ్చు, ప్రాకృతికమైనటువంటి భౌతికమైనటువంటి ఆంతరంగికమైనటువంటి మార్పులు అనేకం జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులకు కొంత సమయం మనం ఇవ్వాలి, మనం కాస్త వేచి ఉండాలి. ఇలాగ కనీసంగా ఒక 40 రోజులు మనం ప్రతిరోజు ఒక ముహూర్తకాలాధికం 48 నిమిషాలు దాటి అనేది ముహూర్తకాలం, ఒక గంట అని సమయం పెట్టుకోండి. ఈ లోపుగా ప్రశాంతంగా దీనికి మళ్ళీ లెక్క పెట్టడానికి జపమాలలు ఇవన్నీ వద్దు. ఒక్కటి మనం దేని పట్లైనా శ్రద్ధని కలిగి శ్రద్ధగా నిర్వర్తించాలి అనుకుంటే అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే మెడిటేషన్. అంటే అది ప్రస్తుతం అందరికీ అర్థమయ్యే పదం అయితే కనుక మెడిటేషన్, ధ్యానం. ఈ ధ్యానం ఎలా ఉండాలి? ఏ మంత్రం లేకుండా శూన్యంలో శ్వాస మీద మనం ధ్యాస పెట్టాలి. గాలి విడిచిపెట్టేటప్పుడు తీసుకునేటప్పుడు దాని మీదే శ్రద్ధ పెట్టాలి. ఇలా శూన్యంలో చేయకూడదు, ఏదో ఒక బీజంతో చెయ్యాలి. అది గొప్ప విషయం. గతంలో కొన్ని దశాబ్దాలు ఇలా నడిచింది. దాని తర్వాత వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారన్నమాట, శూన్యంలో చేయకూడదని చెప్పేసి. ఇప్పుడు ధ్యానం చేసే వారికి కూడా హంస జపం అని, లేకపోతే ఇంకోటి ఏదో ప్రణవం అని ఏదో ఒకటి ఆపాదించారు. అది వాళ్ళల్లో వస్తున్న మార్పు అన్నమాట. ధ్యానం అనేటువంటిది శాస్త్రంలో ఎప్పుడూ ఉంటుంది. అది ప్రతిరోజు ఉదయ భాగంలో విద్యార్థి చేస్తూనే ఉంటాడు. ఇక మీరు చేయవలసింది ఏంటంటే ధ్యానపూర్వకంగా ఐం అనేటువంటి జపాన్ని ప్రతిరోజు ఒక ముహూర్తకాలం 40 రోజులు చేసి చూడండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. సాధన చేస్తున్నప్పుడు మనసు ఎటో వెళ్ళిపోవడం, మనకి చేయకూడదు ఎందుకు రేపు చేద్దాంలే అనిపించడం, ఇలాంటివన్నీ తగ్గుతాయి. సాధన పట్ల శ్రద్ధ పెరుగుతుంది. మామూలుగా నాకు దొరికేదే ఓ గంట సమయం అండి రోజుకి, మీరు ఇదే ఓ గంట చేయమంటున్నారు, ఇంకా మిగిలిన సమయం నాకు ఎక్కడ ఉంటుంది జపం చేయడానికి అనుకునేవారు కొంతమంది ఉంటారు. అర్ధ భాగమైనా కనీసంగా చేయండి. కనీసంగా ఓ 30 నిమిషాలు ముందు చెప్పిన ఈ ఐం అనే బీజాన్ని మీరు ధ్యానపూర్వకంగా మానసికంగా కావచ్చు, లేదా మీకు మాత్రమే వినిపించే విధంగా కానీ జపం చేసి తర్వాత మీ ఆచమనం, దేశకాల సంకీర్తన, భూతోచ్చాటన, మంత్రానికి సంబంధించి అంగన్యాసం, కరన్యాసం, ధ్యాన శ్లోకం, నమిత్యాది పంచోపచార పూజ, ఇక మూలమంత్ర జపం ఇవన్నీ కూడా కొనసాగించండి. మనం గురువు సూచించిన విధంగా అన్ని నియమాలు పాటిస్తూ ఆహార నియంత్రణ కూడా చేసుకుని సౌఖ్యాలను కూడా వర్జించి శరీరానికి తీవ్రమైన సుఖాన్ని ఇవ్వకుండా కాలక్షేపం చేస్తూ ఉన్నప్పుడు కూడా మంత్రం మీద మనకి పెద్దగా ఆసక్తి కలగకపోయినా, సాధన ఎక్కువసేపు చేయలేకపోయినా ఈ ఐం అనే బీజాన్ని ప్రతిరోజు స్మరణ చేయడం చేత మంచి ఫలితం కలుగుతుంది.
చాలా పాఠశాలల్లో కూడా ఇదే బీజాన్ని ఇప్పుడు ఉదయ భాగంలో తరగతి ప్రారంభం అవడానికి ముందు ఒక 5 నిమిషాలు స్మరణ చేయిస్తున్నారు. అంటే దాని ఫలితం అన్నమాట. ఒక బీజాన్ని మనం స్మరణ చేస్తూ ఉంటే ప్రాకృతికంగా కలిగేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో వాటి మీద తీవ్రమైన పరిశోధన జరుగుతోంది ఇప్పుడు. ఎందుకంటే శాస్త్రంలో అదే చెప్పబడింది కదా, చాలా మంచి మార్పు ఉంటుంది. వాటి మీదే ఇప్పుడు చాలా ప్రయోగాలు కూడా జరుగుతున్నాయి. అవన్నీ ఎలాగో సఫలీకృతం అవుతాయి. ఎందుకంటే ఋషులు ఎప్పుడో తేల్చి చెప్పారు వీటి నుంచి వచ్చినటువంటి ఫలితం ఏ స్థాయిలో ఉంటుంది అనేది. అందుచేతను చక్కగా మీరు కూడా ప్రతిరోజు ఐం అనేటువంటి బీజాన్ని మీ సమయపాలన, మీకున్నటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని కాస్త ఒక 30 నిమిషాలు లేదా పూర్ణత్వం కోసం ఒక గంట సేపు ప్రతిరోజు జపం చేసి చూడండి. ఎంత చక్కటి ఫలితం ఉంటుందో మీకే తెలుస్తుంది. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.